ఈ వర్షాల సీజన్లో సీజన్లో అతిసార వ్యాధి ఎక్కువగా ప్రబలుస్తోంది. దీనికి ముఖ్యంగా ప్రజలు జాగ్రత్త వహించాలి. కాచి చల్లార్చిన వడగట్టిన నీళ్లు మాత్రమే తాగాలి. ఈ వానలోంచి గ్లాసులో నీళ్లు తీసుకునేటప్పుడు చేతులు ముంచకుండా జాగ్రత్త వహించాలి. చేతుల శుభ్రత పాటించాలి. ఈ టాయిలెట్ పోయించినప్పుడు సబ్బుతో శుభ్రంగా కడుక్కోవాలి. నీళ్లు తాగేటప్పుడల్లా జాగ్రత్తగా పరిశుభ్రంగా చేతులు ముంచకుండా తీసుకొని తాగాలి. దీనికి సంబంధించి వైద్యం గవర్నమెంట్ హాస్పిటల్ ఇరవై నాలుగు గంటలు అవైలబుల్ ఉంది. అన్ని వసతులు ఉన్నాయి. బాటిల్స్, ఇంజక్షన్స్, మందులు అన్నీ ఉన్నాయి. ఇంటి దగ్గర తీసుకోవాల్సింది ఓఆర్ఎస్ తాగాలి. డీహైడ్రేషన్ రాకుండా కాపాడుకోవాలి. సీజనల్ వ్యాధులు అనేది ఈ వాటర్ కంటామినేషన్ వల్ల ఎక్కువగా జరుగుతుంది. ఈ వాటర్ కంటామినేషన్ మీరు ఈ వాచి కాచి కాచి చల్లార్చుకుని తాగితే ఈ ప్రాబ్లం సరిపోతుంది. ఓఆర్ఎస్ కూడా తీసుకోవచ్చు ఇంటి దగ్గర. కాచి చల్లార్చిన వడగట్టిన నీళ్ళు మాత్రమే తాగాలి. ఈ వానలోంచి గ్లాసులో నీళ్లు తీసుకునేటప్పుడు చేతులు ముంచకుండా జాగ్రత్త వహించాలి. చేతుల శుభ్రత పాటించాలి. ఈ టాయిలెట్ పోయించినప్పుడు సబ్బుతో శుభ్రంగా కడుక్కోవాలి. నీళ్లు తాగేటప్పుడల్లా జాగ్రత్తగా పరిశుభ్రంగా చేతులు ముంచకుండా తీసుకొని తాగాలి. దీనికి సంబంధించి వైద్యం గవర్నమెంట్ హాస్పిటల్ ఇరవై నాలుగు గంటలు అవైలబుల్ ఉంది. అన్ని వసతులు ఉన్నాయి. బాటిల్స్, ఇంజక్షన్స్, మందులు అన్నీ ఉన్నాయి.